సలాం అలైకుం అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేనైతే కరం కరమిల్ తయారు చేస్తున్నానండి. వాటికి కావాల్సినవి అయితే పాలపొడి, కరం కరమిల్ పౌడరు కర్తూన్లు ఉంటాయి, చక్కెర, నీళ్లు అండి. ఈ నాలుగు ఉండాలి కరం కరమిల్ చేయాలంటే. ఇదైతే కువైట్లో ఇచ్చే పాలపొడి అండి. కోటాలో ఇస్తారు, కోటాలో ఇస్తారు ఈ పాలపొడి. ఇదైతే మూడు వేసానండి పాలపొడిని. పాలపొడి మూడు వేసి తర్వాత కరం కరం మిల్ పౌడర్ వేయాలండి. కరం కరం మిల్ పౌడరు పాలు వేడయ్యాక అప్పుడు వేయాలండి, ఇప్పుడు వేయకూడదు. మా పిల్లలు అయితే బాగా తింటారండి. రంజాన్లో ఎక్కువ చేసుకుంటారు. ఈ రంజాన్లో అయితే ప్రతి వాళ్ళు చేసుకుంటారు. రంజాన్లో తినకుండా ఉండరు. ఇది చల్లగా ఉంటుందని తింటారు. అంటే ఉపవాసం ఉండి నీళ్ళు అవి తాగరు కదా, అందుకని చల్లగా ఉంటాయని ఇలాంటివి తింటూ ఉంటారు. మెత్తగా ఉండి పాలతో చేస్తాం కదండి, మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఇదైతే చక్కెర.
ఇదైతే చక్కెరే, ముందు చూపించాను కదా, అదైతే కరం కిరిమిలు పౌడర్ కర్తూన్లు అనమాట, ప్యాకెట్లు. ఇదిగోండి ఇవి కరం కరమిల్ పౌడర్.
ఇదైతే
ఇవి అది జెలీలా ఉందండి. అది అయితే పానకంలాగా ఉంటుందండి, బెల్లం పానకంలాగా ఉంటుంది. అది వేసుకోవాలి ఫస్ట్ గిన్నెలకి. ఇదండి, ఇదైతే పానకంలాగా ఉంటుంది, బెల్లం పానకంలాగా. అది వేసుకోవాలండి గిన్నెలకి. అది వేసుకున్నాక అప్పుడు కరం కిరిమిలు చేసాక అప్పుడు వేసుకోవాలండి. చూడండి చేస్తున్నాను. ఇలా వేసుకోవాలి, గిన్నెలన్నీ వేసుకోవాలి ఫస్ట్. గిన్నెలన్నీ వేసాక అప్పుడు పాలు తయారు చేసుకోవాలండి. పొయ్యి మీద పెట్టుకోవాలి పాలు, కాగనివ్వాలి పాలుని. చక్కెర, పాల పొడి వేసుకుని మనం నీళ్ళు, నేను ఒక గ్లాస్ వేసాను కదండి, నేను సరిపడినన్ని వేసానండి. 4 గ్లాసుల వరకు వేసాను పైకి వచ్చే వరకుని. ఉండలు కట్టుకోకుండా అదంతా తిప్పుకోవాలండి బాగాను. అసలు అడుగంటకూడదు, తిప్పుతూనే ఉండాలి. అడుగంటే పాల పొడి వేసాను కదా, అడుగంటేస్తుంది గుమ్ముని, అందుకని ఇలా తిప్పుతూనే ఉండాలండి. చూడండి, కొంచెం నీళ్ళు వేసాను ముందు, కొంచెం నీళ్ళు వేసి తిప్పేసి బాగా ఉండలేకోకుండా తర్వాత అది వేసుకోవాలండి. మామూలు నీళ్ళు వేసుకోవాలి ఎక్కువ. కాగిపోయినాయండి చూడండి పాలు కాగిపోయినాయి కదా. ఇప్పుడైతే కరం కరమిలు వేసాను నేను. కరం కరమిలు వేసాను, చక్కెర వేసాను, పాల పొడి వేసాను, పాలు వేసానండి, 4 వేసాను.
మొత్తం కొంచెం పొంగులు పొంగులు రావాలండి. పొంగు పొంగు కింద రావాలి. పొంగిపోయి కింద ఒలిగిపోనివ్వకూడదు, టేస్ట్ పోతుంది. కొంచెం పొంగు పొంగు కింద వస్తుంది కదా, అప్పుడు చిన్నగా పెట్టుకోవాలి మంట. చిన్నగా పెట్టుకుని కొంచెం ఇలా పొంగులు పొంగులు వచ్చాక దింపేసుకోవటమేనండి. బాగా మరిగిపోనివ్వకూడదు ఎక్కువ. చిన్న మంట పెట్టానండి. చిన్న మంట పెట్టి మా కొంచెం కాగనిస్తున్నాను. పాలు పొంగిపోతాయని భయం అండి, అక్కడే ఉండి చూసుకోవాలి. చూడండి, పొంగిపోతున్నాయి కొంచెం కొంచెం. అయిపోయిందండి, పొంగు వచ్చేసినాయి. వేసేస్తున్నాను గిన్నెల్లోకి. ఇప్పుడు ముందరగా అది బెల్లం పానకం కింద ఉంది కదండి, అది వేసుకోవాలి గిన్నె కింద. తర్వాత అయితే ఈ పాలు వేసుకోవాలండి, కరం కరం మిల్ పాలు. మొత్తం గిన్నెలన్నీ వేసేసాను నేను. చాలా బాగుంటాయండి, పిల్లలకి చాలా ఇష్టము. మా పిల్లలు బాగా తింటారు. మా పిల్లలు మా పిల్లలు అంటున్నావు ప్రతిసారి అనుకుంటారు ఏంటో మీరు అందరూ. మనం ఈ ఇంట్లో పని చేసినప్పుడు వాళ్ళు మన పిల్లలే కదండి. ఇంకా ఇంట్లో పిల్లలండి, కోయిటి వాళ్ళ పిల్లలు. మనం పని చేతకు వచ్చినప్పుడు మన పిల్లలా చూసుకుంటేనే వాళ్ళు మనల్ని బాగా చూసుకుంటారండి. చూడండి, పాలన్నీ గిన్నెలన్నీ వేసాను. మొత్తం బాగా చల్లారనివ్వాలండి. గిన్నెలు వేడి వేడి ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, బాగా చల్లారిపోనివ్వాలి. చల్లారిపోయాక అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. గమ్మున తోడుకుపోతాయి, 2 గంటల్లో తోడుకుపోతాయండి. మన జున్ను ఉంటుంది కదా, అలా రెడీ అయిపోతాయి. చూడండి, వేసాను మొత్తం అన్నీ చల్లారిపోయేదాకా ఉంచి అప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెడతాను. చూడండి, అన్నీ చేసేసాను, చాలా గిన్నెలు చేశాను. ప్రతిసారి ఇంకా ఎక్కువ చేస్తానండి మీకు చూపించడానికి, కానీ కొన్ని చేశాను నేను. ఈ ప్యాకెట్లు అయితే లైట్ కలర్లో ఉన్నాయండి. ప్రతిసారి తెచ్చి అయితే బ్రౌన్ కలర్లో ఉండేవి, బాగా బెల్లం పానకం కింద ఉండేవి. ఇవైతే కొంచెం లైట్ కలర్లోకి వచ్చినాయి. కొత్త ప్యాకెట్లు ఇవి కరం కరమెల్లు. ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. మా మేడం అయితే ఏమీ చెప్పరు, నేనే చేసేస్తాను. పిల్లలకి ఏం కావాలితే నేనే చేసేసి పెట్టేస్తాను. వాళ్ళే చెప్తారు అది కావాలి ఇది కావాలంటారు. వాళ్ళకి కావాల్సినవల్లా నేను చేసి పెట్టేస్తానండి, ఏమన్నది మేడము. చూడండి, గిన్నెలన్నీ అయిపోయినాయి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసానండి ఇప్పుడేను. చూడండి, మీకు ఒకటి చూపిస్తాను. తీసి ప్లేట్లో వేసుకుని ఇలా తిరగబెట్టి ఇలా తీస్తే అందులోకి వచ్చేస్తుందండి, ఊడిపోతుంది గిన్నెలోకి జున్నులాగా.
చాలా బాగుంటుందండి. చూడండి ఇలా ఉంటుంది అయిపోయాక. నేను కూడా మీకు తిని చూపిస్తాను. సేమ్ సేమ్ జున్నులాగే ఉంటుందండి, కానీ జున్ను కాదు, కరం కరం మిల్ అంటారండి. బాగుందండి, చాలా బాగుంది, బాగా కుదిరిందండి, అన్నీ సరిపోయినాయి. చూడండి ఇలా ఉంది. ఓకేనండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.